హాయ్ అందరికీ, the lovers టారోకి స్వాగతం. ఎవరైతే నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇక్కడ మనం ఈరోజు చూస్తే అసలు మీ పార్ట్నర్, మనం ముందు వీడియోల్లో చూసుకుంటే మీ పార్ట్నర్స్ వస్తారు వస్తారు అని అయితే వస్తుంది కదా. అసలు వస్తారు అని వాళ్ళకున్న, రావాలని ఉన్న వాళ్ళు ఎందుకు మీ దగ్గరికి రాలేకపోతున్నారు అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, angels, ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ మా వ్యూవర్స్ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు, ప్లీజ్ నాకు కన్ఫర్మ్ చేయండి. అవునండి, వాళ్ళైతే ఎందుకు రాలేకపోతున్నారు అంటే నాకు ఇక్కడ ఆన్సర్ దొరికింది. నేను మీ ముందే కార్డ్స్ని సఫిల్ చేసి తీశాను కదా. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ అనేది అయితే మాత్రం కనిపిస్తుందండి. ఖచ్చితంగా వీళ్ళు ఒక థర్డ్ పార్టీలోన ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళకి ఎలా ఉందంటే చాలా నరకంగా, నరక యాతనగా ఉందండి. ఇక్కడ నాకు కనిపిస్తుంది. వాళ్ళు మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో అప్పుడు గడిపిన రోజుల్ని అసలు వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. యాక్చువల్లీ మీ దగ్గరికి రావాలని ఉన్నా రాలేకపోయి నలిగిపోతున్నారండి ఇక్కడ. అదే నేను ఈరోజు నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఎందుకు వస్తారు అని వాళ్ళు రాలేకపోతున్నారు వీళ్ళ జీవితంలోకి అని అనుకుంటే మీ ముందే తీసాను నేను కార్డ్స్. ఇక్కడ కన్ఫామ్గా థర్డ్ పార్టీ అనేది ఉందండి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది వాళ్ళకి, అది అర్థమవుతుంది నాకు. అయితే వాళ్ళ దగ్గర పోనీ హ్యాపీగా ఉన్నారా అని అంటే హ్యాపీగా లేరు. ఇదిగో కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళకి అసలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు, అంత జగలవుతున్నారండి. మేనేజ్ చేయలేకపోతున్నారు అసలు. అసలు వదిలితే వదిలితే ఒక బాధ, ఏమంటారు అని, వదలకుండా మీ దగ్గరికి రాకుండా ఇంకా నలిగిపోతున్నారు, స్ట్రక్ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి రావడానికి ఒక ఛాన్స్ ఉన్నా అసలు వెళ్తే నాకు ఏమవుద్దో, ఇంక ఈ థర్డ్ పార్టీలో ఇంకా నేను ఎంత నలిగిపోతానో ఏం అంటే, ఇప్పుడు ఎవరైనా కోర్టు కేసులు అలాంటివి పెడతారు కదా, అలా ఏమైనా చేస్తారేమో, నాకు బ్యాడ్ చేస్తారేమో అన్నట్టు ఆలోచిస్తున్నారండి. చాలా కన్ఫ్యూజన్ అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. వాళ్ళకేమో మీ దగ్గరికి రావాలని ఉంది, మీకుతో మీకు న్యాయం చేసి మీ దగ్గరికి రావాలి, మీతో ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని అయితే ఇక్కడ ఉంది. మిమ్మ కొందరైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అన్నట్టు కూడా అన్నట్టు కూడా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ అవడం లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే నాకు ఇంకొక వ్యక్తి ఎవరో ఉన్నారండి వీళ్ళ లైఫ్లో, వాళ్ళకి వేరే ఆప్షన్ ఉంది, అందుకే వాళ్ళు రాలేకపోతున్నారు. కానీ వస్తారు, కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు, ఏది తేల్చుకోలేని చాలా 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 ఇబ్బంది అయితే పడుతున్నారండి. మరి ఇక్కడ నాకు థర్డ్ పార్టీ అని చూపించింది కదా, వస్తారా లేదో చూసేద్దాం. Dear universe, spirit guidance, angels, ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ పార్ట్నర్స్ వస్తారా, మాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ దగ్గరికి వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ వస్తారా? రావాలనే ఆలోచిస్తున్నారండి. ఏదైనా అయితే అవని, నేను ఎలా అయినా వస్తాను అనేసి అయితే ఆలోచిస్తున్నారు. కానీ చెప్పాను కదా, థర్డ్ పార్టీ వాళ్ళు చాలా బాధలు పెడతారు, ఇబ్బందులు పెడతారు, గొడవలు అవుతాయేమో అని ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళైతే తప్పకుండా వస్తారండి. రిస్క్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి మీరు తప్ప ఎవరు గుర్తు రావడం లేదండి, బాగా గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఒక మంచి లైఫ్ ఉండాలి అని, గ్రోత్ గ్రోత్ చేయాలని వాళ్ళైతే చూస్తున్నారు. చెప్పానా, ఇదిగోండి వాళ్ళు తప్పకుండా వస్తారు. టూ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది ఇక్కడ. వాళ్ళు మీ దగ్గరికి అయితే రావాలనే చూస్తున్నారండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. రిస్క్ చేసైనా మీ దగ్గరికి వస్తారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఏమైనా అంటారేమో అనే భయంతో ఆగిపోతున్నారండి. వాళ్ళకి మీరైతే బాగా గుర్తుకొస్తున్నారు. ఓకేనా, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.